అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డౌన్ డౌన్. అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డౌన్ డౌన్. అమలు చేయాలి ఆరు గ్యారంటీలను వెంటనే. ఆపివేయాలి ప్రతిపక్షాలపై కుట్రలను. ఎత్తివేయాలి కేటీఆర్ పై కేసులను. బీఆర్ఎస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులను. సీఎం డౌన్ డౌన్. సీఎం అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. అసమర్థ ముఖ్యమంత్రి వెంటనే, అసమర్థ ముఖ్యమంత్రి వెంటనే, అసమర్థ ముఖ్యమంత్రి వెంటనే, ప్రజలను హామీలతో మోసం చేస్తున్న ముఖ్యమంత్రి వెంటనే. సీఎం సీఎం హామీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే. సీఎం సీఎం.
మా BRS party working president KTR గారి పిలుపు మేరకు వికారాబాద్లో యువజన విభాగం, బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలోన ఈరోజు ధర్నా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఎందుకు ఇది కార్యక్రమం చేపట్టడం జరిగిందంటే, ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిండు. 6 గ్యారంటీలు అమలు చేయకపోగా ఈరోజు ప్రభుత్వం అంతా కూడా మాట మార్చి అమలు ఆరు గ్యారెంటీలు అమలు దేవుడెరు కానీ ఈరోజు కక్ష సాధింపు చర్యలు, గతంలో పాలించినటువంటి నాయకుల మీద కేసులు ఎట్లా పెట్టాలి, ఎట్లా గతంలో ఉన్న ప్రభుత్వ పథకాలు ఎట్లా కట్ చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఆయన పాలన సాగుతున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఉదాహరణకు నిన్ననే కేబినెట్ సమావేశంలో చెప్పారు, 15,000 ఇస్తాం రైతులకు రైతు బంధు అని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు అది 12,000 కుదించారు. అది కూడా ఇప్పటివరకు ఒక సంవత్సరం అయిపోయింది, 13 నెలలు గడుస్తున్నా ఇవ్వలేరు. రెండోది, రెసిడెన్షియల్ స్కూళ్ళు గతంలో కొన్ని వేల స్కూళ్ళు స్థాపిస్తే అందులో ఈరోజు పిల్లలంతా కూడా ఆత్మహత్యలు, తిండి లేక పురుగులన్నం చేసుకొని ఆత్మహత్యలు అవన్నీ కూడా విషమయ్యి ఈరోజు వాళ్ళంతా కూడా ఇబ్బందులు పడే పరిస్థితి రెసిడెన్షియల్ స్కూల్లో ఉంది. అట్లాగే ఫ్రీ బస్ ఒకటి అన్నాడు, ఫ్రీ బస్ కూడా ఈరోజు కరెక్ట్ అమలు అయితేలే, ఆడపిల్లలు కొట్లాడుతూ ఉన్నారు. అట్లాగే ఉచిత విద్యుత్ ప్లేస్ వాళ్ళ బిల్లులు కూడా తగ్గిస్తా 100 యూనిట్లు అన్నాడు, ఎక్కడ కూడా సరిగా వస్తున్నటువంటి పరిస్థితి లేదు. 500లకు సిలిండర్ అన్నాడు, అది కూడా అమలు లేదు. తర్వాత అనేక హామీలు ఈరోజు రైతుకు సంబంధించినటువంటి హామీలు అయితే మరీ ఘోరం. 2 లక్షల రుణమాఫీ చేస్తా డిసెంబర్ 9 వరకు అన్నాడు. ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ అయిపోయి మళ్ళీ జనవరి వచ్చే ఇప్పటి వరకు కూడా ఇంకా సగం మంది కూడా రుణమాఫీ కానటువంటి పరిస్థితి ఈరోజు ఆయన పేరు మీద ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా హైడ్రాని తీసుకొచ్చి ఎప్పుడో నుండి ఏళ్ళ తరబడి కట్టుకున్న ఇండ్లను, గరీబోళ్ళ ఇండ్లను గూలగొడుతున్నాడు, వాళ్ళ అన్ని భూములు లాక్కుంటున్నాడు. అట్లాగే ఇంకోటి మూసి అని చెప్పి అక్కడ కూడా మూసి పక్షాలను అనే పేరు మీద కోట్ల రూపాయలు, 1,50,000 కోట్ల రూపాయలు అవినీతి పాల్పడడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇట్లా కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు ప్రజలలో అతి తక్కువ కాలంలోనే విపరీతమైనటువంటి వ్యతిరేకత తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్క హామీని కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తలేదనేది ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద తీవ్ర వ్యతిరేకత, మాకు తెలిస్తే సోషల్ మీడియా తీస్తే చాలు హీనమైనటువంటి మాట్లాడుతున్నారు. మాకు తెలిసి ఇంత చిల్లర ముఖ్యమంత్రి, ఇంత చీప్ ముఖ్యమంత్రి బహుశా ఈ దేశంలో లేవచ్చని లేరని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఇప్పటికైనా కూడా ప్రజలందరూ కూడా ఈ ఏదో నమ్మిర్రు కేసీఆర్ గారు అప్పుడు ఇన్ని అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినా అవన్నీ కూడా వీళ్ళు చెప్పే కల్లిబొల్లి మాటలు, దొంగ హామీలకు ఈరోజు 420 హామీలు, 6 గ్యారెంటీలు అని చెప్పి చెప్పడం జరిగింది. అదంతా కూడా ఈరోజు అది బోకస్ అని తేలిపోయింది. ఈరోజు ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడిన తీరు కానీ, మంత్రులు కానీ ఎక్కడ కూడా డెవలప్మెంట్ మీద వాళ్ళు శ్రద్ధ పెడతలేరు. ఎక్కడ అవినీతి జరిగింది, ఏం చేయాలి, అధికారులను ఎట్లిరక పెట్టాలి, నాయకులను ఎట్లిరక పెట్టాలి, మా పథకాల గురించి మా స్కీమ్స్ అమలు చేయమని అడిగేటోళ్ళ మీద ఏ రకంగా అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టాలని చెప్పి. ఉదాహరణకు మన జిల్లా అనే వికారాబాద్ జిల్లాలో దరిద్రం ఏంటంటే ఈ జిల్లాకు పట్టిన దరిద్రం మన జిల్లా నుండే ముఖ్యమంత్రి కావడం, మన జిల్లా నుండే స్పీకర్ కావడం. పోత పోతనే లంబడోళ్ళ భూములన్నీ గుంజుకున్నాడు, 1100 ఎకరాలు వాళ్ళ నీపులు అలగొట్టి రైతులందరినీ నెలలు నెలలు జైల్లో పెట్టిండు. మంచి ప్రాంతం వికారాబాద్ ప్రాంతం అంటే సెకండ్ ఊటీగా చెప్పుకుంటాం. అట్లాంటి అనంతగిరి ప్రాంతంలో కొన్ని 1700 దాదాపు 1100-1200 ఎకరాల భూమిని తీసుకొని ఈరోజు ఇక్కడ మిసైల్స్, తర్వాత నేవీ రాడర్ అని చెప్పి రకరకాల పద్ధతులలో ఈ అడవి ప్రాంతాన్ని నాశనం చేయడానికే ఒక నేవీ రాడర్ని తీసుకొచ్చిండు. అభివృద్ధి చేయమంటే ఇద్దరు కూడా ఎమ్మెల్యేలు ఇద్దరు, తాండూరు కానీ పరి కానీ వీళ్ళంతా టైం పాస్ విమర్శల కోసమే చూస్తున్నారు, కక్ష సాధింపు చర్యలే చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు మంచి ధరణి భూమి ఉండే కొత్తగా తీసుకొచ్చిండు, ఎక్కడ ఏం వాళ్ళు చేసింది ఒక్క పథకం కూడా ప్రజలకు ఉపయోగకరంగా ఈ రోజు లేదనేది అందరికీ అర్థమవుతా ఉంది. అందుకనే ఈరోజు మేమందరం కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజుల్లో జూటా హామీలు ఇచ్చిండో ఆ జూటా హామీలన్నీ అమలు చేయాలి.
420 హామీలను కూడా అమలు చేయించాలి, 6 గ్యారెంటీలు అమలు చేయించాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రజల పక్షాన, ఈరోజు తెలంగాణ ప్రజల పక్షాన వికారాబాద్ జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసం గల్లబట్టి అడిగి ఈరోజు ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ నిలదీయాలి, వాళ్ళని అడగాలని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికి పిలిపిస్తున్నాం. కార్యకర్తలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం పనిచేస్తున్నాం, కేసీఆర్ కోసం పనిచేస్తున్నాం, కేటీఆర్ కోసం పనిచేస్తున్నాం. కాబట్టి ఇడిచే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ హామీలన్నీ కూడా ఇచ్చిన హామీలు అమలయ్యే వరకు కూడా వదిలే ప్రసక్తి లేదని తెలియజేస్తూ ఈరోజు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. భవిష్యత్తులో వచ్చేది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ రాజ్యం అని చెప్పి తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.
తెలంగాణ ప్రజలను మోసం చేసి 6 గ్యారంటీలని మభ్యపెట్టి ఆశలు చూపించి అధికారంలోకి రాగానే ఆ 6 గ్యారంటీలు ఏవైతే చెప్పిండ్రో వాటిని మార్చడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి 6 గ్యారంటీలలో మహాలక్ష్మి పథకం ఒకటి, గృహ నిర్మాణం ఒకటి, ఉచిత కరెంట్ ఒకటి, అలాగే ఉద్యమకారులకు ఇంటి స్థలాలు ఇవ్వడం జరుగుతుందన్నారు, రైతు భరోసా అన్నారు. ఇవన్నీ చూసుకున్నట్టయితే ఈ గ్యారంటీలు అయితే లేవు. కానీ అక్కడ ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ ఒక సంవత్సరం గడుస్తున్న కాలంలో కూడా మనకు ఎలాంటి గ్యారంటీలు ఉన్నాయంటే అక్రమంగా దళిత గిరిజన భూములను లాక్కోవడం పక్కా గ్యారంటీగా ఉంది, పవర్ కట్ పక్కా గ్యారంటీగా ఉంది, రైతులకు రైతు బంధు కాదు కదా, రైతులకు కనీసం ఎరువులు కూడా లేకుండా ఉండే పరిస్థితులు చూడడం పక్కా గ్యారంటీగా ఉంది. మరి ఎలాంటి అధికార దుర్వినియోగం అవుతుందంటే రైతులకు కనీసం ఆరోగ్యం బాగాలేదని మొన్న లగచర్లలోని ఒక రైతు హీరియా నాయక్ అనే రైతుకు జైల్లో హార్ట్ అటాక్ వస్తే ఆ రైతుకు బేడీలు వేసుకుపోయిన సంఘటన మనందరినీ కూడా కలిసివేసింది. మరి ఇలాంటి సంఘటన దేశంలోనే ఎక్కడ జరగలేదు. మరి అంత గ్యారంటీ ఇచ్చిన ఈ 6 గ్యారంటీలు చూసుకున్నట్టయితే ఆ 6 గ్యారంటీలు కాకుండా ఇలాంటి గ్యారంటీలు ఎన్నో మన రాష్ట్రంలో మనం చూడడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే పిల్లల ప్రాణాలకు కూడా గ్యారంటీ లేకుండా పోతుంది. గురుకుల స్కూళ్ళల్లో తిండి సరిగా లేకపోవడం, ఫుడ్ పాయిజన్ కావడం మనం అందరం కూడా చూడడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రకృతిని పెంచుతాం మేము హైడ్రా అని భూములు అన్ని బిల్డింగ్లన్నీ కూలగొడుతున్నారు, క్యాచ్మెంట్ ఏరియా అంటారు, బఫర్ జోన్ అంటారు. ఇవన్నీ అనుకుంటూ ఎక్కడైతే మూసీ స్థలం, మూసీ జన్మస్థలం, ఈసీ జన్మస్థలం అయినటువంటి ఏరియాలో చెట్లను నరికివేయడం, అక్కడ ఏదైతే ప్రకృతి వినాశనానికి తోడ్పడుతుందో అలాంటి ప్రాజెక్టులను తెచ్చి ఇక్కడ పెట్టడం, ఫార్మా కంపెనీల కోసం రైతుల భూములు లాక్కోవడం, పచ్చని పొలాలు నీళ్లు ఉన్నటువంటి ఏరియాలను చూసుకొని వాటిని అక్కడ తొండలు కూడా నిలబడవు, తొండలు కూడా ఆగని జాగలని మార్చడం. మరి చూసుకున్నట్టయితే ఈ ప్రభుత్వం యొక్క వ్యతిరేకత ఏదైతే ఉందో ప్రజలలో తప్పకుండా ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది. మరి ముందు మన బీఆర్ఎస్ గవర్నమెంట్ లో చూసుకున్నట్టయితే ఏవైతే హామీలు వాళ్ళు ఇవ్వడం జరిగిందో, అభివృద్ధి అన్ని జరగడం జరిగిందో అవి కనీసం కంటిన్యూ చేయలేని పరిస్థితులు ఉన్నాయి. నువ్వు కొత్తగా 6 గ్యారంటీలు ఏం తెస్తావు, 420 హామీలు ఏం తెస్తావు? తప్పకుండా మీరు ఏదైతే 420 హామీలు అన్నారో మీరు హామీలను 420 చీట్ చేస్తారన్నది మేము గుర్తించలేకపోయినాం. ప్రభుత్వం మేమందరం కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారు. కానీ అది ఇంత తొందరగా మీరు ఇంత గ్యారంటీ చూపిస్తారని తెలియక వాళ్ళు ఓట్లేసి మీకు ఇవ్వడం జరిగింది. ఇకనైనా ప్రభుత్వాలు ఒక్కసారి ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, అందరూ కూడా ప్రజల బాగు గురించి ఆలోచన చేయాలి తప్ప ఈ అక్రమంగా కేసులు పెట్టడం, రైతులను జైల్లో వేయడం, ఈ కూలగొట్టడాలు, ఏదైతే వీళ్ళు గవర్నమెంట్లకు వచ్చిండ్రో పగ తీర్చుకోనికే గవర్నమెంట్లకు వచ్చినట్టుంది తప్పితే డెవలప్మెంట్ కానీ ప్రజల శ్రేయస్సు కోసం కానీ ఆలోచించే విధంగా ఎక్కడ కూడా లేదు. తప్పకుండా మళ్ళీ రాబోయే ప్రభుత్వం మన బీఆర్ఎస్ ప్రభుత్వమే మళ్ళీ చేసుకొని ఇవన్నీ కూడా సరిదిద్దుకునే బాధ్యతలు ఎవరైతే మన తెలంగాణ దాత, తెలంగాణ కా బాపు మన కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో మనం ఇవన్నీ కూడా మళ్ళీ సమకూర్చుకుంటామని మంచి ధైర్యంతో అందరూ ప్రజలు ఉన్నారు. ఇక 4 రోజులు చీకట్లు, ఈ రోజు అమావాస్య, అమావాస్య రోజు ఎట్లయితే చీకటిగా ఉంటుందో ఈ రాష్ట్రానికి 5 ఏండ్లు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 5 ఏండ్లు అమావాస్యగా పరిగణలోకి తీసుకొని ఒక 0 అవర్గా పరిగణలోకి తీసుకోవాలని ప్రజలందరూ డిసైడ్ అయినరు.
నేను నమస్తలు తెలుపుతా ఉన్నాను. ఇవాళ మనం చూసినాం, వికారాబాద్ లోపల ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దేని గురించి అంటే ఇవాళ ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ వారు ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఏవైతే 6 గ్యారెంటీలు ఇచ్చినారో ఇవాళ నేటికి కరెక్ట్గా సంవత్సరం మీద ఒక్క నెల జరుగుతూ ఉన్నది. సంవత్సరం మీద ఒక్క నెల జరుగుతూ ఉన్న పరిస్థితి లోపల, అయిపోయిన పరిస్థితి లోపల కూడా వాళ్ళు ఏవైతే ఎన్నికలలో దొంగ హామీలు ఇచ్చినారో 6 గ్యారెంటీల పేరిట 420 హామీలు ఇచ్చినారో ఇప్పటి వరకు కూడా హామీలు నెరవేర్చని పరిస్థితికి మేము ప్రజల తరపుకెళ్ళి మేము బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యం లోపల ఈ అల్లా ఒక నిరసన కార్యక్రమం చేపట్టినాం. మేము ఏదైతే శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపట్టినామో దానిని పోలీసులను అడ్డుకున్న పరిస్థితి కూడా మీరందరూ కూడా చూసినారు. నేను అడుగుతా ఉన్న పోలీసులను కూడా మనకు ఆర్టికల్ 19(1)(b) లోపల చాలా స్పష్టంగా మనం నిరసన చేసుకోనికే మన భారత రాజ్యాంగం హక్కులు కల్పించిన పరిస్థితిని, మరి ఎలా మన హక్కులను కాలదన్నేలాగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం నడుచుకున్న పరిస్థితి కూడా మన వికారాబాద్ మీడియా అన్నలందరూ కూడా మీరే చూసిన పరిస్థితి ఉన్నది. నేను ఎలా ఒక్కటి అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మరి సంవత్సరం మీద ఒక్క నెల అయ్యింది కదా, మీరు ఆ రోజు 6 గ్యారెంటీలు ఇచ్చిర్రు. ఏదైతే విద్యా యువ వికాసం అని, మహాలక్ష్మి అని చెప్పి, రైతు భరోసా అని చెప్పి, ఇట్లా ఇందిరమ్మ ఇండ్ల పథకం అని చెప్పి 6 గ్యారెంటీల పేరిట మీరు ఏదైతే కార్యక్రమం చేపట్టిరో, మరి ఇప్పటి వరకు మహాలక్ష్మిలో ఉన్న 2500 రూపాయలు ఏ మహిళా సోదరి కన్నా మన ఇక్కడ ఈ ప్రాంతం లోపల, ఈ తెలంగాణ ప్రాంతం లోపల బెనిఫిట్ అయ్యిరా అని నేను అడుగుతా ఉన్నా. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఏ అన్నల కన్నా సరే ఇవాళటి వరకు 5 లక్షల రూపాయలు వచ్చినాయని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. నేను ఇంకొక విషయం, యువ వికాసం కింద ఈ అల్లా ప్రతి పేద విద్యార్థులకు 5 లక్షల రూపాయలు విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు. మరి ఇవాళటి వరకు ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఈ ఎక్కడనన్నా ఏ విద్యార్థినుల కన్నా 5 లక్షల రూపాయలు వచ్చినాయని నేను అడుగుతా ఉన్నా. నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నా, తెలంగాణలోని ప్రతి మండల హెడ్ క్వార్టర్ లోపల తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ పెడతామని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మేనిఫెస్టో రిలీజ్ చేస్తే, మరి ఈ రోజు ఒక్క మండలం లోపలైనా కొత్త స్కూల్ ఏర్పాటు చేసిరా, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఏర్పాటు చేసిరా అని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దీనికి మీరందరూ కూడా సాక్ష్యం. నిన్న కాక మొన్న మనం దారు మండలంలో పోతే డైరెక్ట్ గా విద్యార్థులు, ఆడపిల్లలు, కేజీబీ స్కూల్లో ఉన్న విద్యార్థులు డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి, అన్నా మాకు పాఠాలు చెప్పే టీచర్లు లేరు, మేము మరి రేపు పొద్దున ఎట్లా బోర్డ్ ఎగ్జామ్స్ రాయాలన్నా అని చెప్పి వాళ్ళే డైరెక్ట్ అడిగారు. దానికి సాక్ష్యం మన మీడియా అన్నలే అని నేను గుర్తు చేస్తా ఉన్నా. అంతెందుకు, మనం వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ లోపల ఎస్సీ బీసీ హాస్టల్ సందర్శిస్తే ఆడ బాత్రూమ్లు కూడా సరిగా లేవు. మళ్ళా బిల్డింగ్ పరిస్థితులు, స్థితిగతులు అందరూ కూడా మీరే చూసినారు. మరి ఇదేనా మీరు మేనిఫెస్టోలో పెట్టిన ఇంటర్నేషనల్ స్కూల్స్ అని పెట్టిరు, మరి ఇదేనా దానికి నిదర్శనం అని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఇంకొక విషయం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ వికారాబాద్ జిల్లా నాయకులకు, అదేవిధంగా ఈ వికారాబాద్ లో స్థానికంగా గెలిచిన, ఈ జిల్లాలో గెలిచిన ఎమ్మెల్యేలకు అందరికీ కూడా నేను సూటి ప్రశ్న వేస్తా ఉన్నా. అంటే ఈ వికారాబాద్ జిల్లా వాసి గారిని చెప్పుకున్న ఈ ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఒక సూటి ప్రశ్న వేస్తా ఉన్నా. అన్నా, నేను ఒక్క సూటి ప్రశ్న, అది ఏంటంటే ఏదైతే ఈ సంవత్సరం రోజులు ఆ దానిపైన ఒక్క నెల జరిగిందో, సాక్షాత్తు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఈ వికారాబాద్ జిల్లాను అభివృద్ధి చేయనికే 190 జీవో కింద ఉడా అని చెప్పి క్రియేట్ చేసినాం, ఉడా అని చెప్పి ప్రకటించినాం, వికారాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ప్రకటించినాం. దాని ద్వారా ఈ వికారాబాద్ జిల్లాలో ఉన్న 4 మున్సిపాలిటీలు కొడంగల్, వికారాబాద్, పరిగి, ఇట్లా 4 మున్సిపాలిటీలు ఉంటే ఈ 4 మున్సిపాలిటీలను కూడా అభివృద్ధి చేస్తామన్నారు. అదేవిధంగా ఈ వికారాబాద్ జిల్లా లోపల ఉన్న గ్రామ పంచాయతీలు 493 గ్రామాలను అభివృద్ధి చేస్తాం ఈ ఉడా కింద అని చెప్పారు. మరి నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఈ జిల్లా వాసిగా చెప్పుకున్న ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా గెలిచిన ఎమ్మెల్యేలను నేను సూటిగా ప్రశ్న చేస్తా ఉన్నా. మరి ఉడా కింద ఏ డెవలప్మెంట్ చేసినారో, ఈ డెవలప్మెంట్ ఏ విధంగా జరిగింది, మరి శూన్యమని కూడా నేను ఈ సందర్భంగా నేను మీ ద్వారా చెప్తా ఉన్నా. మరి వికారాబాద్ లో ఏమన్నా ఏ గ్రామ పంచాయతీల లోపలన్నా పనులు మొదలు పెట్టిర్రా అని కూడా నేను అడుగుతా ఉన్నా. మరి అదే విధంగా ఎన్నికల హామీల్లో భాగంగా ఈ ఎలా గ్రామ పంచాయతీలైనా మున్సిపాలిటీలో కలిసిన అంగర్ చిట్టంపల్లి కావచ్చు, లేకపోతే గిరిగట్పల్లి కావచ్చు, లేకపోతే దన్నారం బురుగుపల్లి కావచ్చు, ఈ ఊర్లందరి అన్నింటినీ కూడా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వెంటనే గ్రామ పంచాయతీలుగా ప్రకటిస్తామని చెప్పారు. మరి సంవత్సరం మీద ఒక్క నెల అవుతా ఉన్నది. మరి ఆ గ్రామ పంచాయతీలకు ఇచ్చిన, ఆ మున్సిపల్లో కలిసిన ఆ గ్రామ పంచాయతీలకు ఇచ్చిన మీ మాట ఎక్కడ పోతుందని చెప్పి కూడా నేను స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులను నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, 6 గ్యారంటీలను ఇలా అమలు చేస్తలేని పరిస్థితి ఉంటే మా కేటీఆర్ గారు చెప్పారు, 6 గ్యారంటీలు దేవుడు ఎరుగా కానీ 7వ గ్యారంటీ మాత్రం అమలు చేసిర్రు, అదే ఎమర్జెన్సీ అన్న విధంగా. అంటే ప్రతిపక్షాల మీద ఎవరైతే ప్రజల కోసం నోరు తెరుస్తారో వాళ్ళ మీద కేసులు పెడుతున్న పరిస్థితిని ఇలా మనం చూస్తున్నాం 7వ గ్యారంటీ లోపల. నేను వికారాబాద్ జిల్లా బిడ్డగా, నేను నాగేందర్ గౌడ్ బిడ్డగా, నేను ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి, ఈ వికారాబాద్ జిల్లా బిడ్డగా అని చెప్పుకున్న ముఖ్యమంత్రికి నేను సూటి ప్రశ్న వేస్తా ఉన్నా. మీరు వెంటనే గాంధీ భవన్ లోపల వెంటనే కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక తీర్మానం పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఆ తీర్మానం లోపల మనము 6 గ్యారంటీలు ఎన్నికల లోపల ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలను మనం మోసం చేస్తా ఉన్నాం. మనం వాళ్ళకు 6 గ్యారంటీలను మనము నెరవేర్చలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే మనం ప్రజలకు, ఈ తెలంగాణ సమాజానికి మనం ఒక క్షమాపణ పత్రం ఇచ్చి వెంటనే ప్రభుత్వాన్ని రద్దు చేసుకొని, క్షమాపణ ఇచ్చి ప్రభుత్వాన్ని రద్దు చేసుకొని అని చెప్పి ఆ తీర్మానంలో పెట్టి దాన్ని 8వ గ్యారంటీగా ఈ వికారాబాద్ జిల్లా లోపల ప్రవేశపెట్టాలని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఇంకొకసారి ఫైనల్ ఒక్క మాట చెప్తా ఉన్నా. సూర్యుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమిస్తాడనేది ఎంత నిజమో, భూమి గుండ్రంగా తిరుగుతాడనేది ఎంత నిజమో, ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఈ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు చేసేంత వరకు కూడా ప్రజల తరపుకెళ్ళి పోరాడతారు అన్నది కూడా అంతే నిజమని చెప్తా.